హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? మా ఆంధ్ర స్టైల్ బెండకాయ పులుసు అన్నమాట. సో ఇది కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా నేను పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, టమాటా, సో బెండకాయలు కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. చింతపండు గుజ్జు రసం తీసుకొని పక్కన పెట్టుకున్నాను బౌల్లో వేసుకొని. బెండకాయలు అయితే చూడండి మీడియం సైజులో కట్ చేసుకున్నాను. సో ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు సరిపడగా ఆయిల్ అయితే వేసుకొని దీంట్లో మనము జీలకర్ర తాలింపు వేసుకోవాలన్నమాట. చిటపట్లాడేలాగా వేయించుకోవాలి. సో జీలకర్ర వేసేసుకొని జీలకర్ర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా ఫ్రై అయితే స్మెల్ అనేది బాగుంటుంది ఆనియన్స్. చూడండి ఈ విధంగా పచ్చిమిర్చి ఇట్లా మధ్యలో ఘాట్లు పెట్టుకున్నా కూడా బాగుంటుంది, ఈ విధంగా కట్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. సో ఆంధ్రాలోని ఇది చాలా ఫేమస్ బెండకాయ పులుసు అనేది. చాలా విధాలుగా చేసుకుంటారు చాలామంది. దీంట్లో మన ఎండు రొయ్యలు, ఎండు చేపలు కూడా వేసుకుంటారనమాట. బెండకాయ పులుసు అనేది చాలా బాగుంటుంది. సో ఎంత రైస్ అయినా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లో టమాటా కూడా వేసేసుకొని చక్కగా టమాటా మొత్తం గుజ్జులాగా అయిపోయేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెము పసుపు, ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకుంటే టమాటా గుజ్జులాగా అయిపోతుంది అనమాట. అది మొత్తం మెత్తగా అయిపోయి గుజ్జు అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఆంధ్రాలోని ఈ బెండకాయ పులుసుతోని ఎంత రైస్ అయినా తినేస్తారు, చాలా బాగుంటుంది. వేడివేడి రైస్, వేడివేడి బెండకాయ పులుసు అయితే అస్సలు ఎంత అన్నమైనా కూడా తినేస్తారనమాట. ఆకలి మీద ఉన్నప్పుడు ఫుల్గా తినేస్తారు, జిగురు జిగురుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ బెండకాయ పులుసు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టము. సో ఇప్పుడు బెండకాయ కూడా మనకి టమాటా గుజ్జు అయిపోయింది కదా, ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకొని బాగా కిందికి మీదికి కలుపుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా బెండకాయలు ఈ సైజులో కట్ చేసుకోవాలి. చాలామంది పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటారు, సో అవి తినడానికి రావు. ఈ సైజు అయితే మనం అన్నంలో కలుపుకొని ముద్ద ముద్దకి తినడానికి బెండకాయ ముక్కలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు కిందికి మీదకి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూస్తే చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట బెండకాయ ముక్కలు. చూడండి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, కింద అడగంటకుండా చూసుకోండి, మాడిపోతే మాత్రం టేస్ట్ బాగుండదు. చూసారు కదా బాగా మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ఉప్పు, కారము, నేనైతే రెండు స్పూన్లు కారం వేస్తున్నాను, మీకు ఎక్కువ కావాలంటే తీసుకోండి. సో రెండు స్పూన్లు కారము, ఒక స్పూను ఉప్పు అయితే వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట.
బాగా కలుపుకొని దీంట్లో మనము ఇప్పుడు చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా బౌల్లోని, ఆ చింతపండు కూడా గుజ్జు వేసేసుకొని మళ్ళీ ఇంకొక రెండు బౌల్స్ వాటర్ కూడా వేసుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను ఆల్రెడీ నేను, బాగా పిసుకుకొని గుజ్జు అంతా తీసుకొని పెట్టుకున్నాను కదా. చింతపండు గుజ్జు వేసేసుకొని ఇంకొక రెండు బౌల్స్ చి నీళ్ళు కూడా వేసేసుకుంటే మనకి పులుసుకి సరిపోతుంది అన్నమాట. ఇది మొత్తం బాగా మరిగి ఒక కప్పు చింతపండు గుజ్జు అయితే రెండు కప్పులు వాటర్ కూడా వేసాం కదా. సో రెండు కప్పులు వాటర్ అంత వరకు మరిగించుకోవాలన్నమాట. పులుసుకి బాగా నీళ్ళ కింద ఉంటే కూడా బాగోదు. సో ఈ విధంగా చూసారా, ఇంత వాటర్ అయితే వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకొని మళ్ళీ నేను కొంచెం సేపు మూత పెట్టుకుంటున్నాను, బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే చింతపండు మొత్తము స్మెల్ మొత్తం పోయి చూసారు కదా, ఈ విధంగా అసలు ఎంత వేడివేడిగా స్మెల్ చూసారో, చింతపండుతో మంచిగా పులుసు మరిగిపోయింది బాగా. చూసారు కదండి, ఈ విధంగా బెండకాయ పులుసు అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత రైస్ అయినా తినేస్తారు. మా ఆంధ్ర స్టైల్ అనమాట బెండకాయ పులుసు. చూసారు కదా, ఈ విధంగా ముక్క కూడా బాగా ఉడికిపోయింది. వేడివేడి రైస్లోకి ఈ పులుసుతో తింటే ఎంత బాగుంటుందంటే అసలు చెప్పలేము. సో మీరు కూడా ట్రై చేయండి, బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.